ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల వాటా ఏందో తేలేంతవరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు ఉంచాలనే ఉద్దేశంతో ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి చేతులు దులుపుతా అంటే కుదరదనే ఉద్దేశంతో ఈరోజు బీసీ కల్చరల్ ఫోరం అనేది ఒక వేదికను ఏర్పాటు చేసుకొని కళాకారులం ఒక తాటి మీదకి వచ్చి మా మాటతోటి మా పాటతోటి మొన్నటికి మొన్న ఏబీసీడీ వర్గీకరణ లక్ష డప్పులు వేల గొంతులు అనే నినాదం ఎట్లనైతే సక్సెస్ అయిందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు బీసీ కల్చరల్ ఫోరం ఏర్పాటు చేసినాము రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి కళాకారుల మద్దతుతోటి మళ్ళొకసారి ఈ రాజ్యం మీద బీసీల వాట దక్కేంతవరకు మేమందరం ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉండడం కోసమే వేదికను ఏర్పాటు చేసుకున్నాం మా వార్తా అభిమానుల కోసం మీరు ఒక చిన్న గేమ్ నాశల ూపానివి కావాలిరా కొడుక వీరుల ఆశయాలతో ముందుకు సాగాలిరా గుడి గోపురాల కన్నబడి కావాలని చెప్పి అనగారిన ప్రజల కొరకు పాఠశాల నిర్మించి హక్కుల పోరాటాలకు దిక్కై నిలిచిండు మన జాతి చుక్కరా జ్యోతిరావు పోలిరా నాశల రూపానివి కావాలిరా కొడుక వీరుల ఆశయాలతో ముందుకు సాగాలిరా